Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు. విషయం ఏంటి అంటే, janasena అధినేత పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో రెండు నియోజకవర్గాల్లో కూడా పోటీ చేసి ఓటమి పాలైన తర్వాత మరి ఆయన కొన్ని జాగ్రత్తలు, అంటే ఓటమి నేర్పిన పాఠాలు ఏమో కానీ పవన్ కళ్యాణ్ గారు చాలా జాగ్రత్తగా ఈ ఎన్నికలను ఎదుర్కోబోతున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలవనీయకుండా ఉండాలి అని చెప్పి శాయశక్తిలో కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనే దాన్ని కట్టుబడి ఖచ్చితంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది ఒక అంశం అయితే, ఈసారి ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులు ఆయన గెలవాలి అనేది అనే చాలా గట్టిగా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు. సో గత ఎన్నికల్లో ఆయన రెండు నియోజకవర్గాల నుంచి పోటీ చేసిన ఆయా నియోజకవర్గాలు అటు గాజువాకలో కానీ ఇటు భీమవరంలో కానీ పెద్దగా పర్యటించాల. సో దాని ఫలితంగా ఆయన ఓటమి పాలయ్యారు. సో ఈసారి ఆ తప్పు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అనే ఉద్దేశంతోనే పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి పిఠాపురం నియోజకవర్గంలో కొంచెం గట్టిగానే ఆ యొక్క ప్రయత్నాలు, అక్కడ ఉన్న స్థానిక ప్రజలతో కలిసి మమేకమై ఉండటం, అనేక సార్లు భేటీలు, సమావేశాలు నిర్వహించడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో తాజాగా నిన్న ఆయన పిఠాపురంలోని కొంతమంది సభ్యులతో సమావేశం నిర్వహించారు, గ్రామ స్థాయి, మండల స్థాయి నాయకులతో, కార్యకర్తలతో. సో ఈ నేపథ్యంలో కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అది ఏంటి అంటే, సాధారణంగా పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చరిష్మా కానీ ఆయనకున్న ఇమేజ్ కానీ విపరీతమైన అభిమానులు, కార్యకర్తలు ఉంటారు, తోపులాటలు కూడా జరుగుతాయి ఆయన మామూలుగా వస్తుంటేనే. అటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి వీళ్లతో ఫోటోలు దిగాలి అనే ఉద్దేశం మీద వాళ్ళు కూడా చాలా అభిమానంతో ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో తోపులాటలు జరుగుతాయి, ఇట్లాంటివన్నీ సర్వసహజమే. కాకపోతే అభిమానుల ముసుగులో కొంతమంది కుట్రదారులు కూడా చొరబడే అవకాశం ఉంది, బ్లేడులతో దాడులు కూడా చేస్తారు. పైగా గతంలో కూడా సెక్యూరిటీకి కొంత ఇబ్బంది కలిగించిన అంశాలు కూడా ఉన్నాయట. సో ఈ క్రమంలో మా సెక్యూరిటీ పైన కూడా దాడులు చేసే స్కోప్ ఉంటుంది బ్లేడులతో. అంటే ఆయన పరోక్షంగా వైసీపీని ఉద్దేశించి మాట్లాడారు, ప్రత్యర్థులు ఈ విధంగా చేయడానికి. ఒక ప్రత్యర్థి అంటే ఇప్పుడు జనసేనకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ప్రత్యర్థులు ఎవరైనా ఉన్నారంటే వైసీపీ నాయకులు లేదా జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అభిమానులు. సో పరోక్షంగా వాళ్లే అన్నట్లుగా చెప్పారు. సో ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే, ఎన్నికల కమిషన్ ఇప్పుడు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి వ్యవస్థలన్నీ కూడా. సో ప్రతిపక్ష నాయకుడైనా అధికార పక్ష నాయకుడైనా ఏ పార్టీ నాయకుడు అయినా సరే వాళ్ళకి భద్రత, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. సో ఈ క్రమంలో ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ నేతకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత. సో గతంలో కనుక మనం చూసినట్లయితే అనేక రకాలుగా, అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే జరిగినాయి అనుకోండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంగళ పర్యటన, రాళ్ల దాడి ఎవరు చేశారు అంటే అది మీకు తెలిసిందే. దానికి ముందు చిరంజీవి గారు ఎన్నికల ప్రచారంలో ఉన్నప్పుడు కోడిగుడ్లతో దాడి.
సో ఇంకొకరైతే ఏం చెప్పారంటే, చిరంజీవి గారితో ఇట్లా అభిమానంగా కొంతమంది కలవాలని వచ్చినప్పుడు ఓ మహిళ కావాలని కాదు కానీ ఈ తోపులాటలో కింద పడిపోబోతుంటే గబక్కన పట్టుకుపోతే ఆవిడకున్న గోర్లు చిరంజీవి గారికి గీసుకుపోయినాయట. సో ఇట్లాంటివి కూడా చోటు చేసుకోవచ్చు. అంటే కావాలని చేయకపోయినా దురదృష్టవశాత్తు జరగచ్చు, లేదు కొంతమంది కావాలని అభిమానుల ముసుగులో దూరొచ్చు, ఏదైనా జరగండొచ్చు. ఇట్లాంటి అనుమానాలన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు నిన్న క్లియర్గా చెప్పారు. సో ప్రజలారా, మీరు ఎప్పుడు కూడా తొందరపడకండి, నాతో సమయం గడపాలి అనుకుంటే నేను నియోజకవర్గంలో అంటి పెట్టుకుని ఉంటాను రేపు గెలిచిన తర్వాత అయినా కూడా. సో రోజుకు ఒక రెండు వందల మందితోనూ మూడు వందల మందితోనూ నేను ఫోటోలు దిగుతాను, మీ అందరికి ఫోటోలు దిగే అవకాశం కూడా ఇస్తాను అని చాలా క్లియర్ కట్ గా చెప్పారు. ఇదంతా ఎందుకు ఈ తోపులాటలో ఈ గందరగోళాలు ఎందుకు? సో అందు గురించే కొంచెం ప్రోటోకాల్ పాటిస్తున్నాము. ప్రోటోకాల్ అంటే ఓ చెక్కింగులు కావచ్చు, లేకపోతే ఒక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి కొంత ఆ యొక్క సెక్యూరిటీ ఫోర్స్ని పెంచుకుని ఈ విధంగా చేస్తున్నాను. సో దయచేసి అర్థం చేసుకోండి అనే ఉద్దేశాన్ని తెలియదు. అంటే సాధారణంగా ఎలా ఉంటుంది అంటే పెద్ద స్థాయి నాయకులు అంటే పార్టీ పెద్దలు, ఇప్పుడు లోకేష్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇట్లాంటి వారు పోటీ చేస్తున్న చోటలో ఆ నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉంటారా ఉండరా, వీళ్ళు గెలిచిన తర్వాత అక్కడ రాజధానిలోనే ఉంటారు, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి, చక్కర్లు కొడతా ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన పులివెందుల, ఆయన పులివెందుల ప్రజలకు అందుబాటులో ఉంటారా, ఆయన ఎక్కడ ఉన్నారు, తాడేపల్లిలో ఉన్నారు. సో ఇదే విధానంలో మిగతా వాళ్ళు కూడా ఉంటారు అనే భావన కూడా ఉంటుంది. సో వీటిని ఆ అంటే ఆ డౌట్స్ అన్ని క్లియర్ అయిపోయేలాగా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నేను రేపు గెలిచిన తర్వాత కూడా ఈ నియోజకవర్గ ప్రజలతో మమేకమై ఉంటాను, మీకు ఎటువంటి సందేహం అవసరం లేదు. మీకు నేను అసలు గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎటువంటి అభివృద్ధి చేసి చూపిస్తానో మాటలతో కాదు, మీరే చూడండి అని కూడా ఒక గట్టి భరోసానైతే పిఠాపురం నియోజకవర్గ ప్రజలను ఉద్దేశించి మరీ చెప్పారు. సో అక్కడ ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఈసారి భారీ మెజార్టీ ఉంది, రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంలో వాళ్ళు ఉన్నారు. అయితే వైసీపీ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారిని ఓడించాలి అని చెప్పి శతవిధాలా ప్రయత్నిస్తూ దానిలో భాగంగా ఆ సామాజిక వర్గ నేతలతో కావచ్చు, మరికొంతమంది నేతలతో కావచ్చు, ముఖ్యంగా దీంతో కావచ్చు, అనేక రకాలుగా అంటే నూట యాభై నుంచి సుమారుగా రెండు వందల కోట్ల రూపాయల వరకు అయినా సరే అక్కడ ఖర్చు పెడతానికి అధికార పార్టీ సిద్ధంగా ఉంది అని చెప్పేసి janasena పార్టీ కార్యకర్తలు నాయకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ విధంగా అంటే అఫ్కోర్స్ మామూలుగా గెలుపోటములుగా ఎలా ఉండాలి అంటే ఒకరిపైన ఒకరు విమర్శలు, ఒకరిపైన ఒకరు నమ్మకం ప్రజలకు కలిగించేలాగా ఉండాలి. కానీ ఇక్కడ డబ్బు వల్లనే ఎన్నికలు జరుగుతాయా, డబ్బే కేవలం కీలక పాత్ర పోషిస్తుందా అంటే డబ్బు అనేది కొంత శాతం మాత్రమే, వందకు వంద శాతం డబ్బే పనిచేయదు. సో ప్రజలకి ఆ నమ్మకం, ఆ భరోసా, దానికి తగినట్టుగా ఇప్పటి వరకు అధికార పార్టీ ఏ విధంగా వ్యవహరించింది ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇవన్నీ చూసుకోకుండా డైరెక్ట్ గా ఆ సమయంలో ఓటేసేద్దాం అని చెప్పేసి అంటే ప్రజలు అంత అమాయకంగా లేరు. ఎందుకంటే గతంతో పోలిస్తే ప్రజలు ఇప్పుడు చాలా చైతన్యవంతులయ్యారు. సోషల్ మీడియా పెరిగింది, ఏ క్షణం ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు, ప్రజలకి ఏది ఉపయోగకరంగా ఉంటుంది, ప్రజలకి ఏది ఇబ్బందికరంగా ఉంటుంది, ఇవన్నీ కూడా సామాజిక సమీకరణాలు కూడా పెద్దగా పనిచేయ పనిచేయకపోవచ్చు.
సో ఆ విధంగా ఉంది అని చెప్పేసి మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతిపక్ష పార్టీ నాయకుడు. అటువంటి నాయకుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయవలసిన బాధ్యత అధికార పార్టీ పైన ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సరే ప్రతిపక్ష పార్టీలకు కానీ ఎవరికైనా ఏ ఇబ్బంది కలిగినా అది అధికార పార్టీకే ఇబ్బంది కలుగుతుంది. సో అధికార పార్టీ తీరా ఎన్నికలకు ముందు సమయంలో అధికార పార్టీకి సంబంధించిన నేతలు కార్యకర్తలు ఇట్లాంటి దాడికి పాల్పడితే అది జగన్మోహన్ రెడ్డి గారికి డ్యామేజ్ అవుతుందన్న అంశం వాళ్ళకి తెలియదు అంటారా? ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీల పైన అధికార పార్టీ కూడా ఇట్లాంటి దాడులు ఏమీ నిర్వహించదు అనేది కూడా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. కాకపోతే ఈసారి ఎన్నికలు అనేవి ఇప్పటి వరకు జరిగిన ఎన్నికలు ఒక లెక్క, ఇక ఇప్పటి నుంచి ఈ ఎన్నికలు మాత్రం మరొక లెక్క. ఎక్కువగా దాడులు విధ్వంసాలు జరగడానికి ఆస్కారం ఉంది అనే అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో అది ఏ విధంగా జరుగుతుంది, మరి ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా పకడ్బందీగా ఇట్లాంటివి దాడులు ఘటనలు విధ్వంసాలు జరగకుండా వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో లేదో తెలియాలి అంటే ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్ ఎలక్షన్ కమిషన్కి. సో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అన్నట్లుగా ఉంది అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం మీద ప్రజలందరూ కూడా ఎవరి పార్టీకి ఎవరి అభిమానానికి వాళ్ళు వేసుకోవచ్చులే, కానీ ఇక్కడ భౌతిక దాడులు అనేవి జరగడం మాత్రం ఏ మాత్రం ఉపేక్షించేది కాదు. పవన్ కళ్యాణ్ గారు ఊహించిన విధంగా అట్లాంటివి ఏవి కూడా జరగకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కోరుకోవాలి. అది సమాజానికి చాలా మంచి చేకూరుస్తుంది. సో ఎన్నికల సమయంలో ఎవరికి నచ్చిన పార్టీకి ఎవరికి నచ్చిన నాయకుడికి వాళ్ళ మద్దతులు కూడా ఓట్లు వేసుకోండి, కానీ ఒకరి మీద ఇంకొకరు ఇంకొకరి మీద ఇంకొకరు దాడులకు పాల్పడితే మాత్రం అది సమాజానికే చేటు, అభద్రతా భావంలోకి ప్రజలు వెళ్ళిపోతూ ఉంటారు. ఖచ్చితంగా రేపు అధికారంలోకి ఏ పార్టీ వచ్చినా ఎవరైనా సరే బయట నుంచి వచ్చి పెట్టుబడి పెట్టాలి అంటే ఆలోచిస్తారు. అది రాష్ట్ర భవిష్యత్తుని దెబ్బతీసిన వాళ్ళు అవుతున్నారు. కాబట్టి ఇట్లాంటివి కాకుండా ఎన్నికల సమయం వరకు ఓపిక పట్టండి, ఎవరి పార్టీకి వాళ్ళ మద్దతు తెలుపుకోండి, అంతేగాని దాడులకి హింసలకి పాల్పడకూడదు అని చెప్పేసి చాలా మంది అభిప్రాయపడతారు. అదే విధానంలో మనం కూడా కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నిన్న పిఠాపురంలో చేసిన సంచలన వ్యాఖ్యలు ఏదైతే బ్లేడులతో దాడులు చేస్తారు ఇట్లాంటి వాటికి జాగ్రత్తగా ఉండండి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.